బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
స్థానిక సంస్థల్లో బీసీలకి 42% రిజర్వేషన్లను అడ్డుకోవటానికి వ్యతిరేకంగా 42% బీసీల రిజర్వేషన్లను సాధించటానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలు అక్టోబర్ 18 నాడు రాష్ట్ర వ్యాప్త బంద్కి పిలుపు ఇవ్వటం జరిగింది. ఈ బంద్ స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించటానికి ఇచ్చినటువంటి బంద్. ఈ బంద్కి రాష్ట్రంలో ఉన్నటువంటి, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము కూడా బంద్కి సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రాజకీయ పక్షాలు, విద్యార్థి సంఘాలు, కార్మిక సంఘాలు, బీసీ సంఘాలు, కుల సంఘాలు, సామాజిక ప్రజా సంఘాలన్నీ కూడా 18వ తారీఖు నాడు, అక్టోబర్ 18 నాడు జరిగేటటువంటి బంద్ ఫర్ జస్టిస్ లో పాల్గొని విజయవంతం చేయాలని బీసీ జాక్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే ఇవాళ చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు లేకపోగా స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి రిజర్వేషన్లను కూడా బీసీలు కాపాడుకోలేకపోతున్నారు. పెంచినటువంటి రిజర్వేషన్లకు కూడా చట్టాలను అడ్డం పెట్టుకొని, కోర్టులను అడ్డం పెట్టుకొని బీసీల రిజర్వేషన్ను దెబ్బతీసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. స్థానిక సంస్థల్లో బీసీలకి గతంలో 34% రిజర్వేషన్లు ఉంటే 23%కి తగ్గిపోయినాయి. రిజర్వేషన్లు తగ్గటం వల్ల స్థానిక సంస్థల్లో బీసీల నాయకత్వము, రాజకీయ అవకాశాలు దెబ్బతిన్నటువంటి నేపథ్యంలో బీసీలకు మరింత రాజకీయ అవకాశాలు స్థానిక సంస్థల్లో కల్పించడానికి ప్రభుత్వము బీసీలకు రిజర్వేషన్లు తగ్గిన సందర్భంలో న్యాయం చేయడానికి ప్రభుత్వము స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు పెంచింది. కానీ చట్టాలను అడ్డం పెట్టుకుని కోర్టులలో కేసు వేసి బీసీ రిజర్వేషన్లను అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇవాళ బీసీలకు ఇస్తున్నటువంటి 42% రిజర్వేషన్లను అడ్డుకోవటానికి ప్రయత్నం చేయటం అంటే అది సామాజిక న్యాయానికి, సహజ న్యాయానికి అడ్డుపడ్డట్టుగానే భావించాల్సి ఉంటుంది.
ఈరోజు అవ్వ పెట్టదు అడుక్కోనివ్వదనే పద్ధతిలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఇక్కడ బిల్లు పెడితే 42% రిజర్వేషన్లను కల్పిస్తూ తెలంగాణ రాష్ట్ర రేవంత్ సర్కార్ బిల్లు పెడితే బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు, మరియు ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇదే బిల్లును గవర్నర్ దగ్గరికి ఆమోదం కోసం రాష్ట్ర ప్రభుత్వం పంపిస్తే, రాష్ట్రపతి దగ్గరికి పంపిస్తే మరి అడ్డుకునేది ఏ శక్తిలో ఇక్కడ ప్రజలు బీసీ సమాజం గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మరి అలా బీసీ సమాజానికి మరి ఏం న్యాయం చేస్తూ ఉన్నారో, మరి వాళ్ళు చట్టబద్ధంగా పార్లమెంటులో ఉభయ సభలలో 10% లేని ఈడబ్ల్యూఎస్ను ఎవరు అడిగారు ఈడబ్ల్యూఎస్ ఇవ్వమని? వారు అడిగారా? వారు అడగక ముందుకే ఈడబ్ల్యూఎస్ బిల్లు వస్తుంది, మహిళా బిల్లు వస్తుంది. అదే మాదిరిగా మరి కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి బీసీ అంటారు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు దద్దమ్మ లెక్క తయారైన బీజేపీ మంత్రులు. మరి అక్కడ పోయి కొట్లాడేటువంటి వాళ్ళు చేతగాక పార్టీలకు పార్టీలు ఎవరికి మైలేజ్ వస్తుందని బీసీ సమాజాన్ని మోసం చేస్తూ గత 78 సంవత్సరాలుగా బీసీ సమాజాన్ని మోసం చేస్తూ ఉన్నాయి. చట్టసభలలో లేకున్నా స్థానిక సంస్థలలో అయినా మరి కావాలని చెప్పేసి బీసీ సంఘాలు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నటువంటి సందర్భం మనకు అందరికీ తెలిసిన విషయమే. మరి అందులో భాగంగానే మరి న్యాయపరమైనటువంటి చిక్కులు ఉన్నప్పటికీ 42% రిజర్వేషన్లు రాజ్యాంగం ఇవ్వద్దన్నదా, చట్టంలో లేదా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో అధికారము, సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో సగానికి పైగా ఉన్నటువంటి వాళ్లకు ఫలాలు అందడం లేదు అని చెప్పేసి మరి చెప్తా ఉన్నటువంటి రాజ్యాంగాన్ని గౌరవిస్తాను అని చెప్పేసి పార్టీలు ఇక్కడ మోసం చేస్తూనే ఉన్నాయి.
బుట్టి శ్యామ్ యాదవ్, బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిని. ఓరుగల్లు జిల్లా మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అందరికీ తెలియజేస్తుంది ఏమంటే, ఖచ్చితంగా బంద్లో అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అదేవిధంగా అన్ని పొలిటికల్ పార్టీలు కూడా పాల్గొనబోతున్నాయి. కాబట్టి ఈ బంద్ మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్ళాలనే ఉద్దేశం కొద్దీ మరి విద్యలో, అదేవిధంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎప్పుడైతే ఎక్కువ ఉన్న మెజార్టీ ఉన్న ప్రజలు బాగుపడతారో అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎట్లయితే మరి జీవో ఇచ్చి కోర్టు వాళ్ళే పంపించేసి మరి ఈ జీవోను రద్దు చేసి ఎలక్షన్లకు పోయినాక, స్థానిక సంస్థలు ఎలక్షన్లు పోయినాక మరి జీవో రావడం అనేది, అదేవిధంగా బంద్ పెట్టడం అనేది అయితే చాలా దుర్మార్గమైన చర్య. బంద్ను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.